టీడీపీ ప్రభుత్వంలో సుపరిపాలన అందించడమే తమ లక్ష్యమని ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి పేర్కొన్నారు. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మొదటిసారిగా ఎమ్మిగనూరు పట్టణ ప్రజలకు తాగునీరు, పరిశుభ్రతపై మున్సిపల్ అధికారులతో మున్సిపల్ ఆఫీస్ నందు సమీక్ష సమావేశం నిర్వహించారు. అనంతరం శివన్ననగర్లో పర్యటించి కాలనీలోని రోడ్డు నిర్మాణం కొరకు భూమి పూజ చేసి వార్డు ప్రజలతో ముఖాముఖి నిర్వహించారు. తనను ఎంతగానో ఆదరించి నమ్మకం ఉంచి ఓట్లు వేసి గెలిపించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతూ మహిళలకు స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ గతంలో చంద్రబాబు చేసిన అభివృద్ధి పనులకు వైసీపీ ప్రభుత్వం జగన్ కొనసాగించకుండా కేవలం వారి పేర్లు పెట్టుకుని ప్రజలను మోసం చేశారని, కానీ టీడీపీ అధినేత చంద్రబాబు మాత్రం జగన్ హయాంలో పెట్టిన పనులను టీడీపీ అడ్డుకోకుండా అభివృద్ధి పనులను కొనసాగిస్తున్నామన్నారు. చంద్రబాబు ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం అధికారంలో వచ్చిన వెంటనే పింఛన్ పంపిణీ, land titling, skill skill development, mega D S C వాటిపై తొలి సంతకం పెట్టి చంద్రబాబు మాట నిలబెట్టుకున్నారన్నారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కేవలం చంద్రబాబుతోనే సాధ్యమని బీవీ జయనాగేశ్వరరెడ్డి తెలిపారు.
జయనాగేశ్వరరెడ్డి గారి నాయకత్వం. దయచేసి అందరు అక్కడ ముందుకు రావాలని కోరుతున్నాము.
దుబ్బడే దుబ్బడి పట్టను.
ఏమనిస్తుందా? ఆ ఇంటికి వేసినా నా ఇంటికి వెళ్ళలేదని, నీ ఇంటికి వేసినా నా ఇంటికి వెళ్ళలేదని, అందరి ఇళ్ళకి అందరి ఇల్లు నా ఇల్లే కదా. ఏమే
ఇస్తా. ఇంక వదిలే, మూడేళ్ళకి వదిలే మొదలు పెట్టడానికి. ఎందుకంటే నేను కూడా వైఎస్ఆర్ పార్టీ లాగా ముఖ్యమంత్రిగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధిని నాశనం చేశారు వాళ్ళు. కానీ నేను అట్లా ఆలోచించడం లేదు. మా పార్టీ కానీ మా ముఖ్యమంత్రి గారు కానీ మాకు ఆదేశాలు ఏమంటే అభివృద్ధి కొనసాగాల. మేము తెచ్చిన డబ్బులకు పేర్లు మార్చుకున్నారు కానీ పనులు చేయలే. కాబట్టి అదే డబ్బులు మళ్ళా ఈ రోజు నాకు మీరు అదృష్టం కలిగించారు. ఆ డబ్బులతో ఇప్పుడే రెండు లక్షలతో గ్రావెల్ రోడ్డు మొదలు పెట్టాం. మళ్ళీ అతి త్వరలోనే ఇప్పుడు ఇక్కడ తర్వాత ఈ రోజు నేను గర్వంగా చెబుతున్నా, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు పెన్షన్ మొదలు పెట్టారు. పెన్షన్ మొదలు పెట్టిన తర్వాత ఆ పెన్షన్ ని నాలుగు వేల రూపాయలు చేసినటువంటి మగాడు నారా చంద్రబాబు నాయుడు గారు కాదా అని అడుగుతున్నా. నిజమా కదా తల్లి? అమ్మా.